జై జై భీమ్ బాబా జై జై భీమ్.
Dappu దరువు వేసిన ఆర్ఎస్పీ విజయుడు అనేటువంటి ప్రధాన వార్త కూడా చూస్తున్నాం. అది అల్లంపూర్లో జరిగినటువంటి గద్వాల జిల్లా అల్లంపూర్లో జరిగినటువంటి ఒక సంఘటన, దానికి సంబంధించిన ప్రధాన వార్త కూడా JAI BHEEM దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్త కూడా చూస్తున్నాం. Dappu దరువేసిన ఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు. జోగులాంబ జిల్లా అల్లంపూర్ నియోజకవర్గంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు Manda Krishna Madiga గారి ఆదేశించారు. ఎంఆర్పీఎస్ జిల్లా కన్వీనర్ పోగుల రాజేష్ మాదిగ నేతృత్వంలో గురువారం ఉదయం లక్ష డప్పులు వెయ్యి గొంతులు స్టేట్ కోఆర్డినేటర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జి డాక్టర్ ఎస్ ఎన్ డప్పు స్వామి తన కళా బృందంతో పాటుగా అల్లంపూర్ నియోజకవర్గ కేంద్రం చేరుకొని ఏబీసీ వర్గీకరణ అంశంపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్న విషయాన్ని తెలుసుకున్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు RS Praveen Kumar, ఎమ్మెల్యే విజయుడు, జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు are Kishore, Alampur BRS party నాయకుడు మహేష్లు కలిసి లక్ష డప్పులు వెయ్యి గొంతుల కళా ప్రదర్శన దగ్గర చేరుకొని డప్పు స్వామిని వారి కళా బృందం జిల్లా అధ్యక్షుడు నీలా హల్లి చరణ్ మాదిగను అభినందించారు. ముందుగా బాబాసాహెబ్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు కళా ప్రదర్శనలో doctor R S Praveen Kumar, M L A విజయుడు, జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఆర్ కిషోర్, అల్లంపూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొన్న నేపథ్యం ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఆయన డప్పు దరువేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఏ అయితే అల్లంపూర్ నియోజకవర్గం ఆ కాన్స్టిట్యున్సీ, ఆయన పుట్టినటువంటి కాన్స్టిట్యున్సీ కూడా అల్లంపూర్ నియోజకవర్గమే. ఆ కాన్స్టిట్యున్సీలో అక్కడ ఉన్నటువంటి ఏ అయితే కళా ప్రదర్శన జరుగుతుందో, ఏదైతే మాదిగలు ఏబిసిడి వర్గీకరణ జరగాలనే ఒక ప్రధాన డిమాండ్ ఉందో అది అంతిమ దశకు చేరుకున్నటువంటి సందర్భంలో ఇవాళ ఉన్నటువంటి మాదిగలే కాదు ఉన్నటువంటి అనేక కులాలు కూడా మద్దతు ఇచ్చేటువంటి సందర్భం చూస్తున్నాం. అందుకోసమే ఎక్కడ డప్పు మూత మోగినా ఆ డప్పు మోతల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అక్కడ పోయి వాళ్ళకు మద్దతు ఇచ్చి నేను ఉన్నాను, నేను మీకు భరోసా ఉంటానని కూడా ఆయన చెప్తున్న సందర్భాలని. అందుకోసమే నిన్న విజయుడు ఎమ్మెల్యే గారితో పాటు అల్లంపూర్లో ఆయన పర్యటించిన సందర్భంలో కూడా ఆయన డప్పు సంకనేసుకొని ప్రచారం చేసిన సందర్భాలను, డప్పు సంకనేసుకొని వాళ్ళకందరినీ ఉత్సాహం ఇచ్చినటువంటి సందర్భాలను, డప్పు సంకనేసుకొని ఇది ప్రజలకు ఇది నిజమైన డిమాండ్ అని చెప్పిన సందర్భాలని, మాదిగల డిమాండ్కు నా సంపూర్ణ మద్దతు ఉంటాను కూడా నిన్న ఆయన ప్రకటించిన సందర్భాలని. అందుకోసమే డప్పు ధర వేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విజయుడు అనేటువంటి ప్రధాన వార్త కూడా మనం JAI BHEEM దినపత్రికలో చూస్తున్నాం. ప్రధాన వార్తకు సంబంధించిన ప్రధాన వార్త కూడా చూస్తున్నాం.